ఇక్కడ మనము తెలంగాణ ఎడ్యుకేషన్ కమిషన్ మామూలుగా రిపోర్ట్ అనేది ఇటీవల ప్రభుత్వానికి సమర్పించిన విషయం మనందరికీ తెలిసిందే. Views recommendations report one P D F అనేది మనకు ఆల్రెడీ అన్ని గ్రూప్స్లో కూడా ఇది సర్క్యులేట్ కావడం అనేది జరుగుతుంది. సరే, ఏదైనా ఈ యొక్క మనకు తెలంగాణ ఎడ్యుకేషన్ కమిషన్ రిపోర్ట్ అంటే మనకు మురళి ఐఏఎస్ గారి అధ్యక్షతన ఏర్పాటు చేయడం జరిగింది. ఒక రకంగా దీన్ని అక్కడ ఫైనల్గా అయిపోతే మురళి కమిషన్ రిపోర్ట్ అని కూడా మనం పేర్కొనే అవకాశం ఉంటుందన్న విషయం మీకు తెలిసిందే. ఏదైనా ఇది ఫిబ్రవరి ఇరవై ఇరవై ఐదు లోపల మనకు ఈ యొక్క రిపోర్ట్ అనేది రిపోర్ట్ వన్ అని ఇచ్చారు. పీడిఎఫ్ ఇది సబ్మిట్ చేయడం అనేది జరిగింది. ఇటీవల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మనకు ప్రాథమిక స్థాయి లోపల ఏవైతే ఉన్నాయో మామూలుగా విద్యా ప్రమాణాలు అనుకున్నంత స్థాయిలో లేవు అని అందులో కూడా మెన్షన్ చేశారు. న్యాస్ రిపోర్ట్ కానీ ఆసార్ రిపోర్ట్లను కూడా మెన్షన్ చేస్తూ, సో ఏదైనా ఇందులో కూడా ఏమి రికమెండ్ చేశారో ముఖ్యమైన అంశాలు ఏందో ఈ వీడియోలో డిస్క ఈ వీడియోలో తెలుసుకుందాం. తప్పనిసరిగా ఇది అందరికీ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే ఉపాధ్యాయ మిత్రులు కావచ్చు, అదేవిధంగా కాబోతున్న ఎవరైతే మనకు డిఎస్సి రాయబోతున్నారో వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఈ అంశాలు తెలుస్తుంటే మనకు చాలా లాభం అవుతుంది. సో దీని యొక్క ఫండమెంటల్ ఏమంటున్నారంటే universal access to quality education అనేది తెలంగాణలో అందరికీ అందివ్వాలనేది లక్ష్యంగా పేర్కొంటున్నారు. అదేవిధంగా తీసుకుంటే transforming government schools in Telangana for educational ఎనెక్ష educational excellence అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్తున్నారు. అంటే విద్యా వ్యవస్థ లోపల అంటే ఎడ్యుకేషన్ అనేది ఒక ఎక్సలెన్స్ రూపం లోపల అత్యున్నత స్థాయికి అత్యున్నత గుణాత్మక చేయాలన్నట్టు ఇస్తున్నారు. ఇది కృతజ్ఞతలు అన్నట్టు ఇందులో అందరికీ స్టేక్ హోల్డర్స్ ఎవరెవరైతే చేశారో వారందరికీ ఇచ్చారు. ఇక్కడ ఇందులో పట్ల ఎడ్యుకేషన్ కమిటీ యొక్క చూసినట్టయితే మనకు తెలిసిందే, ఆకునూరి మురళి గారు రిటైర్డ్ ఐఏఎస్ గారు దీనికి చైర్పర్సన్. అదేవిధంగా మెంబర్స్ ఎవరెవరు ఉన్నారంటే డాక్టర్ చండ్రుగొండ వెంకటేష్ మెంబర్, అదేవిధంగా ప్రొఫెసర్ పిఎల్ విశ్వేశ్వరరావు గారు వారు మెంబర్, అదేవిధంగా స్మిట్ శ్రీమతికి జ్యోత్స్నా శివారెడ్డి గారు కూడా దీనికి మెంబర్. ముగ్గురు మెంబర్స్ ఉన్నారు, చైర్మన్ ఉన్నారు. ఇక వీరి ఈ కమిటీ ఇచ్చిన రిపోర్టు ఏమేమి తెలియజేస్తున్నది ఇందులో టాబ్లేషన్ ఇచ్చారు. అదేవిధంగా మనకు చూద్దాం ఏమేమి ఇచ్చారు. ఫస్ట్ అంటే రిపోర్ట్లో చూస్తే దాదాపు మనకు ఒకటి రెండు మూడు ఇస్తారు. టేబుల్ ఆఫ్ కాంటెంట్ తీసుకుంటే రికమెండేషన్స్ అన్నిటి మూడో దానిలో ఇచ్చారు. అందులో ఏబిసిడి ఈఎఫ్జి కింద ఇచ్చారు. ఒకటి ఎగ్జిస్టింగ్ స్టేటస్ ఉంది ఫస్ట్ దానిలో, సెకండ్ దానిలో observation and stake holders consultations అని ఇచ్చారు. రికమెండేషన్స్ ఏమున్నాయో ఇందులో ఇస్తున్నారు. అందులో ఇప్పుడు ఒకటి illustration of the model one mandal, transportation facility, cost estimations ఇచ్చారు. Phase wise implementation, merging the co located schools in same campus for the better administration అన్నారు. Other key components of this model, benefits and impact, non negotiables కింద ఇచ్చారు. అపెండిక్స్లో ఒక రెండు అంశాలు పెట్టారు. ఇక ఎగ్జిస్టింగ్ స్టేటస్ ఎట్లా ఉంది అని చెప్తున్నారు. మొత్తం నలభై వేల ఎనిమిది వందల ఏడు స్కూల్స్ ఉన్నట్టు చెప్తున్నారు. ఇందులో ఇప్పుడు అరవై ఏడు లక్షల మంది పిల్లలు చదువుతున్నారు.
మొత్తం స్కూల్ లోపల. ఇక గవర్నమెంట్ స్కూల్స్కి వచ్చినట్టయితే కన్స్టిట్యూట్ డెబ్బై ఒక శాతం స్కూల్స్ అన్నీ ఈ నలభై వేలల్లో గవర్నమెంట్ స్కూల్సే డెబ్బై ఒక శాతం ఉన్నాయి total schools in state. But while the students enrolled in them only thirty nine percent, ముప్పై తొమ్మిది శాతం మాత్రం మాత్రమే ఎన్రోల్ అయినట్టు ఇందులో చెప్పబడుతుంది. అదేవిధంగా ఇదంతా ఎట్లా ఉంది, declining trend, there has been a declining trend in the students enrolment in the government schools over the years illustrated ఇట్లా గ్రాఫికల్గా ఇస్తున్నారు. ఆ బ్లూ కలర్లో ఇచ్చిందేమో ప్రైవేట్ స్కూల్స్. అదేవిధంగా తీసుకున్నట్టయితే దాదాపు కొంచెం రెడ్ కలర్ అని కాదు కానీ వేరే కలర్లో ఇచ్చింది, కింద ఇచ్చిందేమో గవర్నమెంట్ స్కూల్స్ లోపల. సో గ్రేడ్ వన్ ట్వెల్వ్ లోపల తీసుకుంటే pronouns where twenty three percent students are enrolled. అంటే టెన్త్ వరకు మన దగ్గర గవర్నమెంట్ స్కూల్లో చదివి ఎన్రోల్మెంట్ ఎంత ఉంది గవర్నమెంట్ కాలేజ్లో అంటే ఇరవై మూడు శాతం మంది మాత్రమే ఉన్నట్టు ఇందులో కూడా చెప్తున్నారు. ఇవన్నీ వివరాలు ఇచ్చారు. అదేవిధంగా apart from lower enrolment in government schools learning outcomes కూడా రిమైన్ అలార్మింగ్లీ లో, చాలా తక్కువ ఉంది. మామూలుగా విద్యా ప్రమాణాలు ఏవైతే ఉన్నాయో మామూలుగా అవి చాలా తక్కువ ఉన్నట్టు, లెర్నింగ్ అవుట్కమ్స్ ఏవైతే ఉన్నాయో తక్కువ ఉన్నట్టు న్యాస్ సర్వేలో తెలియజేసింది. ఇరవై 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 ఒకటి సర్వేలో రివీల్ అవుతున్నట్టు చెప్తున్నారు. ఆ లెర్నింగ్ గ్యాప్స్ ఉన్నాయి అని చెప్తున్నారు. నలభై తొమ్మిది అంటే నలభై తొమ్మిది శాతం forty nine percent of the grade grade students able to read small text and forty percent of the capable doing basic maths. అంటే క్లాస్లో వంద మంది ఉంటే అందులో నలభై తొమ్మిది మంది మాత్రమే చిన్న చిన్న అంశాలను చదవగలుగుతారు థర్డ్ క్లాస్ పిల్లలు. ఇంకా నలభై శాతం మంది పిల్లలు మాత్రమే బేసిక్ మ్యాథమెటిక్స్ చేయగలుగుతున్నారు అన్నట్టు న్యాస్ రిపోర్ట్ ఇచ్చినట్టు ఇందులో చెప్తున్నారు. Even the competency based census baseline assessment result conducted by the teachers in August twenty two four indicates that only ten percent students in Telugu, eight percent in English and six percent in numeracy are at grade level. So grade one లోపల ఎంతమంది రాయగలుగుతున్నారు, చదవగలుగుతున్నారు అంటే ఇప్పుడు చెప్పిన ఇవి కనబడుతున్నాయి, వాళ్ళు ఇచ్చారు ఇందులో. ఇక ట్రెండ్స్ ఆఫ్ రీడింగ్ స్టాండర్డ్ అనేది ఇక్కడ ఇచ్చినట్టు దయచేసి ఇందులో రెండు వేల పద్నాలుగులో ఎట్లా ఉండే, పదహారు పద్దెనిమిది అనేది ఇందులో వివరంగా ఇచ్చారు. సరే, ఏదైనా ఇదంతా కూడా అంటే ప్రస్తుత వ్యవస్థ ఏ రకంగా ఉంది, ఎట్లా ఉంది టీచింగ్లో, so number of primary schools, multigrade teaching schools ఎన్ని ఉన్నాయి, స్మాల్ అండ్ మల్టీగ్రేడ్ అంటే మొత్తం పద్దెనిమిది వేల రెండు వందల యాభై తొమ్మిది నెంబర్ ఆఫ్ ప్రైమరీ స్కూల్స్ ఇచ్చినట్టు ఇస్తున్నారు. ఫిఫ్టీ పర్సెంట్ అంటే యాభై మంది పిల్లలతో కూడి అంటే ఫిఫ్టీ ఆర్ అబోవ్ అట్లా కావచ్చు, పదమూడు వేల తొమ్మిది వందల ముప్పై అంటున్నాడు. టోటల్ నెంబర్ ఆఫ్ పిఎస్ తీసుకుంటే నాలుగు వేలు అంటే ఇరవై మూడు శాతం. Number of total number of P S with three teachers పద్నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు అంటున్నారు. సో ఇవన్నీ ఇన్ ఇన్ఫ్రాస్ట్రక్చరు, టీచర్స్ దాని గురించి ఇస్తున్నారు. Observations of stake holders.
సో వీళ్ళు ఎవరెవరిని విజిట్ చేశారు ఏందనేది దాదాపు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఆల్ ముప్పై మూడు జిల్లాలు దాదాపు రెండు వందల యాభై ఏడు విజిట్స్ చేసినట్టు వీళ్ళు చెప్తున్నారు. Including primary schools, upper primary schools, high schools, residential schools, K G V Bs, model schools, hostels, ashram schools, pre schools, anganwadi centre, college and university. దాదాపు రెండు వందల యాభై ఏడు విజిట్ చేశారు ఇవన్నిటి నేను చెప్పాను. అంటే అన్ని కలిపి. మీటింగ్ విత్ ఎన్జిఓస్ పదహారు, meeting with unions of school teachers, degree college faculty and university faculty twelve meetings అనేది చెప్తున్నారు. Meeting held with the educational experts of the World Bank and UNICEF రెండు meetings, district level public hearings నాలుగు, meeting held with heads of department four, outside state visits three, work and brainstorming sessions ఎనిమిది, district level meeting officials four, meeting with the advisory committee two, meeting with the parents ఆరు సార్లు ఆరు గవర్నమెంట్ ప్రైవేట్ అని చెప్తున్నారు. ఇక commission had observation through these consultation the requirement immediate action. So ఇవన్నీ కన్సల్టేషన్ ద్వారా వాళ్ళు గమనించిన అంశాలు ఏంటంటే ninety nine percent parent and students demand English medium instruction and believe that the standard of English instruction government schools is not satisfactory. తొంభై తొమ్మిది శాతం అంతా ఇంగ్లీష్ మీడియం స్కూలే కావాలని కోరుకుంటున్నారని చెప్తున్నారు. కానీ గవర్నమెంట్ స్కూల్స్లో ఇంగ్లీష్ మీడియం ఇన్స్ట్రక్షన్ అనేది మామూలుగా సాటిస్ఫాక్టరీ లెవెల్లో లేనట్టు చెప్తున్నారు. Parents are more likely to send their children at age three to six years to formal pre primary schools. జనరల్గా చాలామంది పిల్ పేరెంట్స్ ఏం చేస్తున్నారట అంటే మూడు నుండి ఆరు సంవత్సరాల వయసు గల పిల్లల్ని ప్రీ ప్రైమరీ స్కూల్స్కు ప్రైవేట్లో పంపిస్తున్నట్టు ఇందా తెలియజేస్తున్నారు. రాదర్ దాన్ అంగన్వాడీ స్కూళ్ళ కంటే ప్రీ ప్రైమరీ స్కూళ్ళకే పంపిస్తున్నారు అని తెలుస్తుంది. The they suggest that including intermediate education to school system like Kendriya Vidyalaya school to ensure better learning environment. అంటే ఇంటర్మీడియట్ ఎడ్యుకేషను కేవీఎస్లో ఉన్నట్టు మామూలుగా స్కూల్ ఎడ్యుకేషన్లో భాగంగా ఉండాలి, స్కూల్స్లో ఉండాలి. They also suggest including మంచి లెర్నింగ్ ఎన్విరాన్మెంట్ ఉండాలి, అదేవిధంగా డ్రాప్అవుట్స్ తగ్గించడానికి సహాయపడుతున్నట్టు తెలుస్తుంది. బస్ ఫెసిలిటీ కూడా ఇంపార్టెంట్ అని చెప్తున్నారు. Many parents distrust the government school system and believe that private schools provide better quality of education. Government కంటే ప్రైవేట్లో బెటర్ వస్తుంది అన్నట్టు మాట్లాడుతున్నారన్నారు. However they also express concern about the quality of private education. పోనీ నిజంగానే క్వా ప్రైవేట్లో బాగా క్వాలిటీగా ఉందంటే అందులో కూడా బాగా లేదు అన్నట్టు, అంత క్వాలిటీగా లేదు అనేది కూడా చెప్తున్నట్టు చెప్తున్నారు. Approximately eighty percent of the parents pay the school fees by borrowing money from various sources. అప్పులు చేసి ఆ యొక్క ప్రైవేట్ స్కూల్లో పూట చదివిస్తున్నట్టు అనిపిస్తూ చెప్తున్నారు. This clearly shows a no need for improvement in the quality of education with the government schools. దీన్ని బట్టి ఏంది అంటే గవర్నమెంట్ స్కూల్లో క్వాలిటీ పెరిగితే ఆటోమేటిక్గా పేరెంటల్కి ఆ బర్డెన్ కూడా తగ్గుతుందని అంటున్నారు. Despite favourable people P T R ratio, pupil teacher ratio, the prevalence of multigrade multi level teaching reduces the effective instruction time and hinders the learning outcomes. So ఇక్కడ స్కూల్స్ అన్నీ కూడా ముఖ్యంగా ప్రైమరీ స్కూల్ తీసుకుంటే టీచర్ టీచర్ పీపుల్ రేషియో తక్కువ ఉన్నప్పుడు కానీ మామూలుగా మల్టీగ్రేడ్, మల్టీ లెవెల్ అంటే పిల్లలు అంటే ఒక ఐదు క్లాసులు ఉంటే ఇద్దరు టీచర్లే ఉంటారు. అంటే ఒక్కొక్క క్లాసులో రెండు మూడు తరగతులు ఉంటాయి. సో దాన్ని మల్టీగ్రేడ్ టీచింగ్ అంటాం కదా. అట్లాంటి స్కూళ్ళ వల్ల క్వాలిటీ అనేది దెబ్బతింటుంది అన్నట్టు ఈ కమిషన్ గమనించింది. పేరెంటల్ ఒపీనియన్ అంటే టోటల్ పైన ఉన్న స్టేక్ హోల్డర్స్ తోటి మీటింగ్ వల్ల తెలిసింది. The parents are more oriented towards sending their children to the big schools with a better school environment and all facilities. అయితే పేరెంట్స్ అందరూ కూడా ఏమంటున్నారట అంటే మామూలుగా మంచి ఫెసిలిటీ ఉన్న స్కూళ్ళకే పంపివ్వడానికి చేస్తున్నారని ఉంటుంది. మంచి environment, big schools, co curricular activities కూడా ఉండాలని కోరుకుంటున్నారు. ఇక రికమెండేషన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఏం రికమెండ్ చేస్తుంది అనేది ఇందులో ఇస్తున్నారు. సో ఇక్కడ the report focus upgrading the, ఇక్కడ వాళ్ళు ఇచ్చింది ఏంటంటే మనకు ఆల్రెడీ కొంత ఇన్ఫర్మేషన్ ఉంది. అంటే ప్రతి మండలంలో తెలంగాణ పబ్లిక్ స్కూల్స్ మూడు చేయాలి, అదేవిధంగా తెలంగాణ ఫౌండేషన్ స్కూల్స్ ఏమో నాలుగు ఉండాలి అనేది వాళ్ళ యొక్క రికమెండేషన్ అనేది ఉన్నది. మామూలుగా హ్యాబిటేషన్స్కి వెళ్ళి ఈ స్కూల్స్కు ఏంటంటే ఇక్కడ ఏవైతే బిల్డింగ్ పైన మనకు చూపెడుతున్నారు ఫ్లాగ్ తోటి చూపించిన ఏదైతే మనకు వేరే ఇట్లా ఉన్నది కదా, తెలంగాణ పబ్లిక్ స్కూల్స్ ప్రతి మండలానికి మూడు ఉండాలి, తెలంగాణ ఫౌండేషన్ స్కూల్స్ నాలుగు ఉండాలనేది ఇది మేజర్ రికమెండేషన్. మనం కూడా చూసాం వార్తాపత్రిక లోపల. Based on the identification challenges and insights of the stakeholders consultation, proposes outline comprehensive plan to revamp, revamp the school system in Telangana. This report focus on the upgrading selective existing government schools to be the best standard to create a better learning environment. ఇప్పుడున్న స్కూల్స్ను కూడా ప్రజెంట్ స్కూల్లో దాటిని అప్గ్రేడ్ చేయాలి, మంచి స్టాండర్డ్స్గా ఉండేటట్టు డెవలప్ చేయాలనేది వీరు ఆలోచన చెప్తున్నారు. The goal is to attract students from the under resourced government and private school to these upgrade schools అనేది ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు. సో వీరి రికమెండేషన్స్ మనం తీసుకున్నాం. టీపీఎస్ అంటేనే తెలంగాణ పబ్లిక్ స్కూల్స్, టీఎఫ్ఎస్ అంటే Telangana foundation school, buses villages, ఈ యొక్క ఇంతకుముందు చెప్పుకున్నట్టు. సో తెలంగాణ పబ్లిక్ స్కూల్స్ అనేటి ఇక్కడ చెప్తున్నారు. These schools are design to ensure continue from pre primary to higher secondary education. అంటే ఒక రకంగా చెప్పాలంటే నర్సరీ టు ఇంటర్మీడియట్ వరకు ఉండాలి ఈ స్కూళ్ళలో అనేది వీరి ఆలోచన ఉండాలనేది వీరి యొక్క recommendation. These schools would be established by upgrading the selecting existing high schools. అంటే ప్రజెంట్ హై స్కూల్స్ని అప్గ్రేడ్ చేసి or in some cases other category schools as well అంటున్నాడు. The followings are the features of the schools. Each mandal shall have three Telangana state public schools. మూడు ప్రతి మండలానికి మూడు తెలంగాణ పబ్లిక్ స్కూల్స్ ఉండాలి. Each school shall cater the strength of fifteen hundred to eighteen hundred. మరి ఆ పాఠశాలలు ఏంటి అంటే పదిహేను వందల నుండి పద్దెనిమిది వందల మంది అవసరాలను తీర్చేదిగా ఉండాలి. The schools have grades nursery to twelfth ఉండాలి.
The schools to have access quality infrastructure and resources కూడా ఉండాలి. Like subject and grade specific qualified trained teachers ఉండాలి, digital class rooms, play grounds, special rooms for inclusive education for children with special needs. The following provision. So ఏమేమి ఉండాలి అనేది ఇక్కడ ఇస్తున్నారు. ఇందులో దాదాపు four to five acres of land ఉండాలని ఇస్తున్నారు. క్లా ఒక్కొక్క క్లాస్ రూమ్ ఒక ముప్పై మంది పిల్లలకు అవసరమైన ఒక క్లాస్ రూము, సో తప్పనిసరిగా ఒక గది అనేది ఉండాలి, లైబ్రరీ, ఇవన్నీ చెప్తున్నారు. చాలా రికమెండేషన్స్ ఉన్నాయి. సో దయచేసి ఇవన్నీ మళ్ళీ డీటెయిల్గా చూడొచ్చు, బట్ ఇంపార్టెంట్ వానికే వాటికే పరిమితం అవుతున్నాం మనం. ఇలా స్టాఫ్ డీటెయిల్స్ ఇంకొక వీడియోలో చూద్దాం. తెలంగాణ ఫౌండేషన్ స్కూల్స్, ఈచ్ మండలకు నాలుగు ఫౌండేషన్ స్కూల్స్ ఉండాలని చెప్తున్నారు. ప్రతి ఈ ఫౌండేషన్ స్కూల్లో టూ ఫిఫ్టీ స్టూడెంట్స్ వరకు ఉండొచ్చు. ఇందులో ఏమేమి ఉండాలి అంటే nursery, L K G, U K G, class one and two ఉండాలంటున్నారు. The school shall have access to qualified pre primary teachers, qualified pre primary teachers ఉండాలి, ప్లేయింగ్ ఏరియా ఉండాలి, స్లీపింగ్ ఏరియా ఉండాలి, kindergartens, student focus nutrition ఇవన్నీ ఇస్తున్నాడు. సో ఇందులో ఏమేమి ఉండాలనేది ఇక్కడ మళ్ళా వివరంగా ఇచ్చాడు. ఏమేమి ఉండాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఏది కానీ, ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ ఉండాలి, కాస్ట్ ఎస్టిమేషన్ ఎంత ఉండాలి అంటే ఒక Telangana public school nursery to twelfth వరకు పదిహేను వందల మంది అయితే స్ట్రెంత్ పన్నెండు కోట్లు పడతాయని చెప్తున్నారు. ఫౌండేషన్ స్కూల్స్ ఏమో త్రీ పాయింట్ ఫైవ్ క్రోర్స్ అంటే చెప్తున్నారు. ఒక మండలం లోపల అంటే ఒక్కొక్క దానికి టోటల్ కాస్ట్ పదిహేను పాయింట్ ఐదు కోట్లు. మరి మూడు తెలంగాణ పబ్లిక్ స్కూల్స్, నాలుగు నర్స ఇవి ఉన్నాయి కదా, ఫౌండేషన్ కలిపితే ముప్పై ఆరు పద్నాలుగు యాభై కోట్లు అంటున్నారు. అట్లా కాస్ట్ ఆఫ్ హండ్రెడ్ మండల్స్ తీసుకుంటే మూడు వేల ఆరు వందల కోట్లు. మామూలు తెలంగాణ పబ్లిక్ స్కూల్స్కు వీటికి పద్నాలుగు వందల కోట్లు, ఐదు వేల కోట్లు. టోటల్ మొత్తం మనకు ఆరు వందల ముప్పై ముప్పై రెండు మండలాలు ఉన్నాయి. అందులో పూట టోటల్గా తీసుకున్నట్టయితే ఇరవై రెండు వేల ఏడు వందల యాభై రెండు కోట్లు పడతాయి. ఏది తెలంగాణ పబ్లిక్ స్కూల్కు, ఫౌండేషన్ స్కూల్స్కు ఎనిమిది వేల ఎనిమిది వందలు, ముప్పై ఒక్క వేల ఆరు వందల కోట్లు అని చెప్తున్నారు. సో దీన్ని ఫేజ్ వైజ్ ఇంప్లిమెంటేషన్ చేయాలని చెప్తున్నారు. Phase one hundred mandals, phase two hundred mandals, phase three hundred mandals, phase four కూడా తీసుకుంటూ వన్ నైన్టీన్ మండల్స్ అని ఇచ్చేసి వాటి కాస్ట్ ఈ రకంగా ఫేజ్ ఫైవ్ సిక్స్ అని చెప్పేసి టోటల్ మళ్ళీ వన్ నైంటీ ఫోర్ మండల్స్ అని ఇచ్చేసి సో టోటల్ ముప్పై ఒక వేల ఆరు వందలు కూడా చేయాలి. Merging of colocated schools in the same campus for better administration. So important other key recommendations ఏమంటున్నారంటే in addition to revamping the selected schools, it is recommended that the school located on the same campus be merged into single school with unified UDISE code of each school merged school. This will ensure that access to resources are commonly shared and administration be strengthened and streamlined. For example, if there is a primary and secondary school in the same compound, merging both రెండింటిని కలిపేయాలి into the same school would lead to improve access to playgrounds, classrooms and gazetted H M of the high school administration. The primary school H M, government H M A చేయాలి, హై స్కూల్ హెచ్ఎం అంటున్నాడు. The student should also consider merging the schools in the same compound, even though they may be different managements like model schools, K G V B, under school etcetera education department. In such cases, the hostels of the other management schools can continue in the same premise same premises, but while the classrooms schools are only to be merged. School కలపాలి అన్నట్టు చెప్తున్నారు. ఇది ఒక మేజరు రికమెండేషన్ ఇది. మరి దీని గురించి ఎట్లా ఉంటుంది ఏందనేది అంటే ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సిన విషయం ఇక్కడ. Other key components of this model ఏంటంటే ఎంపవరింగ్ ఎస్ఎంఎస్, దాన్ని అంటే స్కూల్ మేనేజ్మెంట్ కమిటీని ఎంపవర్ చేయాలన్నట్టు ఇస్తున్నారు. Strengthening of English language teaching. All the T P S and T F S school shall use English as a medium of instruction. So ఇది కూడా చాలా ఇంపార్టెంట్ రికమెండేషన్. ఇంగ్లీష్ మీడియమే ఉండాలన్నట్టు చెప్తున్నారు ఇందులో. Every teacher regardless of the subject she teacher should incorporate English into her his daily lessons, classroom interactions. So టీచర్స్ని కూడా స్ట్రెంగ్తెన్ చేయాలి, ఇంగ్లీష్ అనేది ఇన్కార్పొరేట్ చేయాలి వారిలో అని అంటున్నారు. సో ఇది కూడా ఎఫిషియెంట్ అడ్మినిస్ట్రేషన్ అండ్ లీడర్షిప్. ఇక్కడ లీడర్షిప్ అడ్మినిస్ట్రేషన్ కూడా చాలా ముఖ్యమని ఇస్తున్నారు. District collector shall be designated chairperson for the all Telangana public schools and foundation schools. చైర్మన్గా కలెక్టర్ గారు ఉండాలని చెప్తున్నారు. Collector should visit the schools అని ఇచ్చేసి, so chairperson designate a H M or principal junior college, principal model school, head of the college depend upon the leadership qualities. So ఈ ఏదైతే ఒక రకంగా కాంప్లెక్స్ స్కూల్ స్కూల్స్ కాంప్లెక్స్ అని పెట్టచ్చా, మరి దాన్ని ఏమంటామో కానీ అన్నిటికీ ఒక మంచి లీడర్ వారు ప్రిన్సిపల్ కావచ్చు, క్యాపబిలిటీ బట్టి ఇవ్వాలని చెప్తున్నారు. S G T S A junior lecturers will work on team and improve the well being. So అందరు కలిసి పనిచేయాలని చెప్తున్నారు ఇక్కడ. Integrated administration and assessment branch కూడా ఉండాలి అనేది మామూలుగా. Integration of near junior college to T P S schools. Junior college ఉంటే ఈ టీపీఎస్ స్కూల్లో ఇంటిగ్రేట్ చేయాలంటున్నాడు. Nutrition, pre school students, standard entry age. So less than should not be less than six years. Students entering the grade one, class one పిల్లవాడికి ఫైవ్ ప్లస్ వన్ ఏజ్ ఉండాలి, ఆరు కంటే తక్కువ ఉండొద్దు అన్న విషయం. T P S T P S focus on monitoring inspection కూడా చాలా ఇంపార్టెంట్ అంటున్నారు. సో ఎంఈఓకు ఇస్తున్నారు అట్లీస్ట్ ఫిఫ్టీన్ టీపీఎస్ అట్లా ఇస్తున్నారు డిఓ గారికి. Maintenance and funds, establishment of Telangana school standard authority. So quality check చేయడానికి టీఎస్ఎస్ఏను డెవలప్ చేయాలి, థర్డ్ పార్టీ అసెస్మెంట్ అంటున్నారు. సో ఇందులో అనేక అంశాలను ఇందులో చెప్పారు, మళ్ళీ డీటెయిల్గా వివరంగా చూద్దాం. బట్ ఇక్కడ నాన్ నెగోషియబుల్ కింద వారు ఇచ్చింది ఏంది అంటే no existing government school shall be closed. ఇప్పుడున్న ప్రజెంట్ స్కూల్స్ను క్లోజ్ చేయమని అంటున్నారు. Ensuring quality teaching, effective monitoring system, community participation, good ambience to the school, grade specific and special అని ఇస్తున్నారు. సో ఈ విధంగా అపెండిక్సెస్లో మిగతా అన్ని లెర్నింగ్, ప్రజెంట్గా లెర్నింగ్ అవుట్కమ్స్ ఎట్లా ఉన్నాయి, ఏ ర్యాంక్లో ఉన్నాం మనం అనేది ఇక్కడ out of rank out of thirty six ఇట్లా ఇచ్చారు. ఇందులో దయచేసి ఇవి కూడా చూసుకోండి. ఇది ఓవరాల్గా మనకు మురళీ కమిషన్ రిపోర్ట్ అని మనకు పేరుకోవచ్చు, ఎందుకంటే కొఠారి కమిషన్ అన్నట్టు దాని చైర్మన్ పేరు మీద ఉంటాం, లేదా Telangana education commission Telangana education commission రిపోర్టుగా దీన్ని మనం పేర్కోవచ్చు. February twenty twenty five preliminary report ఇక్కడ ఇస్తున్నాడు మనకు. రిపోర్ట్స్ వన్ పీడిఎఫ్ అంటున్నారు. ఇంకా మిగతా అంశాలు కూడా ఇంకా ఇంకా అనేక అంశాలను తీసుకుని తదుపరి రిపోర్ట్లో తెలియజేస్తామని ఇందులో చెప్పారు. So thank you for watching this video. ఏదైనా దయచేసి ప్రతి ఉపాధ్యాయుడు కానీ తర్వాత కాబోతున్న ఉపాధ్యాయులు కానీ, అంటే అది వారు డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారా, దేనికి ప్రిపేర్ అవుతున్నా తప్పనిసరిగా ఈ రిపోర్ట్ను చూసుకోవాలి. ఇది తెలిసి ఉండాలి మనకు. So transforming government schools in Telangana అని చెప్పేసి ఇక్కడ ఇస్తున్నారు. ఇది Telangana education commission report. So thank you అండి. Thank you for watching this video. Kindly subscribe for our channel. మీకు మన డౌట్ ఉంటే కాల్ చేయొచ్చు double nine four nine zero three eight six three eight double nine four nine zero three eight six three eight. So ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా తప్పనిసరిగా షేర్ చేయండి. తప్పనిసరిగా ఆన్గోయింగ్ అంశాలపైన మనకు ఖచ్చితమైన అవగాహన మనందరికీ ఉండాల్సిన విషయం మీకు తెలిసిందే. Thank.